ఎట్టకేలకు రాజ్యసభ సభ్యత్వానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఎవరిని ఖరారు చేస్తుంది విజయసాయిరెడ్డి ప్లేస్లో ఖాళీ అయిన స్థానానికి అనుకునే ఒక ఉత్కంఠకైతే తెరపడిపోయింది. తాజాగా పాకా సత్యనారాయణ పేరైతే అనౌన్స్ చేసేశారు. ఆయన మొదటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఉన్న వ్యక్తి, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా ఆయన పేరు వస్తుంది అని అయితే ఎవరు ఊహించలేదు ముందు నుంచి. ఓకే, బీజేపీలో కొంతమంది ఊహించి ఉండొచ్చు, కానీ అంత సీనియర్ పేర్లే వినిపించినాయి. అలాగే సామాజిక వర్గాల పరంగా మందకృష్ణ మాదిగకి అవకాశం ఇస్తారని, లేదంటే అన్నామలైకి ఛాన్స్ ఇస్తారు తమిళనాడు సంబంధించి అని, లేదంటే స్మృతి ఇరానీని తీసుకొస్తారని ఢిల్లీకి సంబంధించి, ఇలా రకరకాల ఊహాగానాలు అయితే అయితే అవన్నీ ఊహలుగానే మిగిలిపోయినాయి. ఫైనల్గా పాకా సత్యనారాయణ పేరు అయితే తెర మీదకి వచ్చేసింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఇది బాబు గారికి ఒక ఊహించని శాఖ, లేదంటే ముందుగానే భారతీయ జనతా పార్టీ ఆయనతో చెప్పిందా చర్చించిందా అనేది కీలకం. ఎందుకంటే తాజాగా మందకృష్ణ మాదిగ ఎప్పుడైతే బాబు గారిని వచ్చి కలిశారో ఖచ్చితంగా రాజ్యసభ స్థానం ఆయనకే అని అనుకున్నారు, కానీ ఆయనకి దక్కలేదు. ఇప్పుడు అంటే ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు వాస్తవానికి? అలాగని చెప్పి హామీ ఏమి ఇవ్వలేదు ఇక్కడ. దళితులకు ఇస్తాం, లేదంటే రాజ్యసభ స్థానంలో మందకృష్ణ మాదిగకి ఇస్తామని హామీ ఏమి ఇవ్వలేదు. కానీ ఒక ఊహాగానాలు అయితే నడిచినాయి, ఊహించుకున్నారు అందరూ మందకృష్ణ మాదిగకి ఇస్తారేమో, ఇంతకుముందు ఆర్ కృష్ణయ్యకి బీసీ కోటాలు ఇచ్చారు, ఇప్పుడు మందకృష్ణ మాదిగకి ఎస్సీ కోటాలు ఇస్తారు బాబు గారు అని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈయన కూడా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తే పాకా సత్యనారాయణ కూడా. అలాగని చెప్పి విజయసాయి రెడ్డి మళ్ళీ ఓసీ అక్కడ, అంటే ఇప్పుడు ఒక ఓసీని ప్లేస్లో బీసీని తీసుకొచ్చారు ఇక్కడ సామాజిక వర్గ పరంగా చూసుకుంటే. కానీ మరి మందకృష్ణ మాదిగకి ఇస్తారని ఆశ పెట్టారా? ఎందుకంటే ఆయన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి పోరాడారు, సాధించారు, దాని మీద కలిసి ఉండొచ్చు. కానీ మీడియాలో మాత్రం అయితే బాగా వైరల్ అయింది. ఇంకా లేదు మందకృష్ణ మాదిగకి ఫిక్స్ అని అనుకున్నాను, నేను కూడా చేశాను వీడియో దాని మీద, ఎందుకంటే ఎక్కువగా అదే ఫోకస్ అయింది కాబట్టి. కానీ ఫైనల్గా చూస్తే ఎవరు ఊహించని విధంగా పాకా సత్యనారాయణ పేరైతే తెర మీదకి వచ్చింది, ఆయనకి రాజ్యసభ స్థానం దక్కబోతోంది. అంటే బీజేపీ తీసుకున్న నిర్ణయం ఒక షాక్ ఇచ్చిందా బాబు గారికి, లేదంటే ముందు చర్చించే తీసుకున్నారు నిర్ణయం అనేది తెలియాలి.